అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. ఈసారి ఖమ్మం సీట్ని ఎలాగైనా గెలవాలని బీఆర్ఎస్ అభ్యర్థి నామా నాగేశ్వరరావు తరపున ఆయన కుటుంబ సభ్యులందరూ కూడా వాడవాడలో కూడా ప్రచారం చేస్తున్నారు. కొత్తగా పెళ్ళైనటువంటి నామా నాగేశ్వరరావు గారి చిన్న తనయుడిగా ఉన్నటువంటి భవ్య ఇద్దరు ఫ్యామిలీ కుటుంబ సభ్యులు ఇద్దరు కూడా ప్రచారం చేస్తున్నారు. అలాగే వాళ్ళ పాప కూడా ప్రచారంలో పాల్గొనేందుకు రెడీ అవుతుంది. ప్రస్తుతం మనతో పాటు వాళ్ళ ముగ్గురు కూడా ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. ఎట్లా జరుగుతుందమ్మా ప్రచారం, ఎట్లుంది రెస్పాన్స్ ప్రజల నుంచి?
ఖమ్మం నియోజకవర్గం ప్రజలందరికీ నా నమస్కారం అండి. నా పేరు మనోజ్ఞ. మేము 3-4 డేస్ నుంచి ప్రచారానికి తిరుగుతున్నాం, డోర్ టు డోర్. చాలా అందరూ మమ్మల్ని ఇన్వైట్ చేసిన ఇట్లా పలానా కోడలు అని చెప్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు నేను డోర్ టు డోర్ తిరగటం వల్ల. అండ్ చాలా వాళ్ళే పాజిటివ్గా చెప్తున్నారు మాకు, ఇట్లా జరుగుతుంది, మీరే గెలుస్తారు, అండ్ మీ మామయ్యకి తప్ప మేము ఓటేయము. ఆల్రెడీ 2 టైమ్స్ నేను అదే చెప్తున్నానండి, 2 టైమ్స్ ఆల్రెడీ మీరు ఆపర్చునిటీ ఇచ్చారు, ఈసారి కూడా మా మామయ్య గారికి ఆపర్చునిటీ ఇచ్చి తప్పకుండా మళ్ళీ పార్లమెంట్కి పంపించాలని నేను అనుకుంటున్నాను. ఇక్కడ ఖమ్మంలో ఏ సమస్య వచ్చినా కూడా మా మామయ్య గారు ఫైట్ చేస్తారు. అట్లానే తెలంగాణ కోసం కూడా మా మామయ్య పార్లమెంట్లో చాలా ఫైట్ చేశారు. మీరు ఏ సెషన్ చూసినా కూడా పార్లమెంట్లో చాలా గట్టిగా ఫైట్ చేస్తారు. అండ్ ఆయనంత మంచి మనిషి ఈ ఖమ్మంలోనే కాదు ఇంకెక్కడా ఉండరని నేను అనుకుంటున్నాను. అండ్ ఆయన ప్రజలకి ఎంత సేవ చేశారో మీరందరికీ తెలుసు. కరోనా టైం అనే కాదు, ఏ టైంలో మీరు ఇంటికి వచ్చినా ఏ పార్టీ అని చూడకుండా ఆయన హెల్ప్ చేస్తారు. అండ్ ఆయన గురించి చెప్తా ఉంటే ఇప్పుడు 2 minutes 3 minutesలో అయ్యేది కాదండి. ఆయన గురించి చెప్తా ఉంటే చెప్తానే ఉంటాము. సో నేను కూడా ఫ్యామిలీకి కొత్తగా వచ్చాను, ఆయన కానీ ఫ్యామిలీ కన్నా ఖమ్మం ప్రజలు నా ప్రజలు అనే అంటారు. అండ్
లోకల్గా మీరు వెళ్ళినప్పుడు ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలు, మహిళలు కావచ్చు, ఎవరైనా కలిసినప్పుడు పెద్దవాళ్ళు కావచ్చు, నామా నాగేశ్వరరావు గారు చేసిన కార్యక్రమాల గురించి మాట్లాడేటప్పుడు మీరు చిన్న కోడలుగా వాళ్ళు వెళ్ళి రిసీవ్ చేసుకుంటుంటే ఎట్లా రిసీవ్ చేసుకుంటున్నారు?
నేను ఇట్లా పలానా నామా నాగేశ్వరరావు గారి కోడలు అని చెప్పంగానే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి, ఇంటికి రండి రండి లోపలికి అని చెప్పి. అండ్ మామయ్య గారి గురించి చాలా పాజిటివ్గా ఉందండి బయట, కానీ ఫ్యామిలీస్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. నేను దగ్గరికి వెళ్ళి మాట్లాడటం అదంతా కూడా వాళ్ళని చూసి నాకు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
అంటే గతంలో ఇద్దరు అన్నదమ్ములు కూడా తిరిగేవాళ్ళు నామగారి ఎలక్షన్స్ అప్పుడు ప్రతిసారి కూడా. ఈసారి మీరు కోడలు కావచ్చు, కూతురు కావచ్చు, మీరు కూడా తిరుగుతున్నారు కదా, ఎట్లుంది?
అంటే మాది కూడా మా తాతగారు ఎమ్మెల్యేగా ఎమ్మెల్సీగా చేశారండి. నాకు రాజకీయం ఏం కొత్త కాదు. అండ్ మామయ్య గారి కోసం ఎండైనా వానైనా నాకు అదేమి పెద్ద కాదు. బయట చాలా ఎండగా ఉంటుంది, బట్ మామయ్య గారిని గెలిపించే మేము వెళ్తాము. అండ్ నేను కానీ భవ్య గారు కానీ ఖమ్మం ప్రజల కోసం ఈ కాన్స్టిట్యున్సీ, మామయ్య కాన్స్టిట్యున్సీ కోసం అప్పుడప్పుడు మేము ఖమ్మంలో వచ్చి ఉంటాము అండ్ ప్రజల్లో తిరుగుతాము.
మీరు ఏ సమస్య ఉన్నా కూడా మామయ్య తీరుస్తారని.
రైట్, లోకల్గా పబ్లిక్ మీరు కలిసి మాట్లాడినప్పుడు ఏమన్నా కొత్తగా ఇవి చేయలేదు మాకు నామా గారు, ఇవి చేపిస్తారా, మీకేమన్నా వాళ్ళు చెప్పడం రిక్వెస్ట్ చేయడం జరుగుతుందా?
అసలు ఆ మామయ్య గారి గురించి అట్లా మీరు చేయలేదు అనేది టాపిక్కే రావట్లేదండి. ఆయన మాకు వాటర్ కానీ ఏ సప్లై కానీ మామయ్య గారి ద్వారానే ఖమ్మంలో వచ్చిందనే చెప్తున్నారు. ట్యాంకర్స్ కానీ నామా ట్రస్ట్ కింద కానీ మామయ్య గారే అన్ని ఆపర్చునిటీస్ ఇచ్చారండి.
రైట్, మీరు చెప్పండి అన్న, మీ మిస్సెస్ మీరు ఇద్దరు కూడా వాళ్ళ బాగా చుట్టేస్తున్నారు ఈసారి ప్రచారం. నామా గారు ఒకవైపు తిరుగుతుంటే మీరు ఎక్కువ వాడవాళ్ళ తిరగటం, అన్ని డివిజన్లో కూడా కవర్ చేయటం ఎట్లా అనిపిస్తుంది?
చాలా మంచిగా అనిపిస్తుంది నాకు కూడా. జనాలతో నేను ప్రతి ఇంటికి వెళ్ళి నేను నామాశ కొడుకు ఇట్లా మేము చేసామంటే పిలుస్తున్నారు అందరూ, లోనికి రండి, మేము అందరం నామనాశ గారికి ఓటేస్తాం. మేము అసలు పాంప్లెట్ ఇచ్చే ముందే అసలు వాళ్ళే చెప్పేస్తున్నారు, అసలు మేము నామగారికే ఓటేస్తాం, ఎందుకంటే వాళ్ళు నామగారు తిరిగారు, బలపాల ఉన్నారు. సో నామనాశం గెలిపిస్తే మంచిది. సో మీ అందరికి తెలుసు, వాటర్ ప్రాబ్లం ఉన్నప్పుడు కూడా నామనాశ గారు ట్యాంకర్స్తో మేము సొంతంగా ట్యాంకర్స్ పంపించి బట్ పల్లె విలేజెస్ కూడా పంపించి మనం చేసాము, ఇది చేసాము.
రైట్, మీరు కూడా టీ స్టాల్ల దగ్గర, హోటల్స్ దగ్గర చాలా వినూత్నంగా చేస్తున్నారుగా ప్రచారం, ఎట్లుంది రెస్పాన్స్, ఎట్లుంది?
చాలా మంచి రెస్పాన్స్ ఉంది. అట్లా చేస్తుంటే చాలా నాకు కూడా చాలా హ్యాపీగా ఫీల్ ఉంది. సో నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఆయన బిడ్డగా, నామనాశ కొడుకుగా నేను సో ఆయన గెలిపించే మేము ఇక్కడి నుంచి వెళ్తాము ఖమ్మం నుంచి. ఎవరినైనా కానీ, నేను కానీ, నా వైఫ్ కానీ, బ్రదర్స్ కానీ, సిస్టర్స్ కానీ ఇక్కడి నుంచి వెళ్తాం.
రైట్, మీ మిస్సెస్ కూడా ఒక రాజకీయ కుటుంబ నేపథ్యం నుంచి వచ్చి ఇక్కడ కూడా ఆమె తిరుగుతూనే ఉంది. అక్కడ తిరిగేదట వాళ్ళ కుటుంబం కోసం, ఇక్కడికి వచ్చి మళ్ళీ మీరు తిప్పుతున్నారు. ఎట్లుంది రెస్పాన్స్?
చాలా మంచి రెస్పాన్స్ ఉంది. ఎందుకంటే తను కూడా పొలిటిక్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చింది కాబట్టి తను కూడా ఏ ఇబ్బంది లేదు. చాలా మంది కూడా చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు తన్ని, నా వైఫ్ని. సో నాన్నగారిని
మరోవైపు ఏ పార్టీ నుంచి నామా గారికి ఈసారి ఎక్కువ పోటీ ఉండే అవకాశం ఉంటుంది? కాంగ్రెస్, బీజేపీ, ఏదనుకుంటున్నారు?
ఏది లేదండి, ఆయన బీఆర్ఎస్, ఆయన బీఆర్ఎస్ కాక పార్టీ పక్కన పెట్టండి, ఆయన చేసే సేవలు కానీ, ఆయన చేసే ఇది కానీ దాన్ని బట్టి మీరు ఓటేయండి ఎవరైనా కానీ. సో ఆయన తెలుసు, మీకు తెలుసు అందరికీ, ప్రజలు అందరికీ తెలుసు అది. నాన్నగారు డాడీ గారు ఎంతగానో ఆయన కష్టపడతారు. మా అందరిని కూడా వదిలేసి ఆయన ఖమ్మం గురించి ఆలోచిస్తారు ఎప్పుడైనా. ఖమ్మం గురించే నేను చేయాలి, ఇది చేయాలి, అది చేయాలి మాకు కూడా చెప్తూ ఉంటారు ఆయన. అరే నేను నా తర్వాత మీరు కూడా ఇట్లానే తీసుకెళ్ళాలి ముందుకి అని.
నేను చెప్తున్నాను కదా, నేను కానీ నా బ్రదర్ కానీ నా తమ్ముళ్ళు కానీ ఎవరైనా కానీ మేము దీన్ని తీసుకెళ్తాం ముందుకి. ప్రజలకి ఏది ఉంటే కూడా మా ఇంటి డోర్లు గేట్లు ఓపెన్ ఉంటాయి ఎప్పటికీ 24 అవర్స్. ఎప్పుడైనా రావచ్చు. ఇట్లా నామగారిని కలవాలంటే ఆయన వచ్చేస్తారు బయటికి.
రైట్, నామగారి కూతురు అల్లుడు కూడా మనతో పాటు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. చెప్పండమ్మా, ఎట్లా జరుగుతుంది నాన్నగారి ప్రచారం? నాన్నగారితో మాట్లాడుతున్నారా, కలుస్తున్నారా ఈ మధ్యలో ఏమన్నా?
కలుస్తున్నాను. తిరుగుతున్నా, బాగానే చేస్తున్నారు, ప్రచారం బాగా చేస్తున్నారు, కారు అన్ని.
మీకు కామన్గా నాన్నగారు చాలా టైం కూడా ఇక్కడ ఖమ్మం ప్రజలతోటే ఉంటారు కదా, ఇక్కడ ఢిల్లీలోనో లేకపోతే ఖమ్మంలోనో ఉంటారు, మీరు హైదరాబాద్లో ఉంటారు కదా, మీతో అసలు కుదురుతుంది ఆయనకి? ఎప్పుడైనా కలుస్తుంటారా? మాట్లాడినప్పుడు ప్రజల గురించే మాట్లాడతారా ఎక్కువ?
ఎక్కువ ఫ్యామిలీ కంటే ఫస్ట్ ప్రజలు, తర్వాత బిజినెస్ అంటారు మా నాన్నగారు ఎక్కువ. నేను హైదరాబాద్లో ఉన్నప్పుడల్లా మా నాన్నగారు ఖమ్మం నుంచి వస్తారు, లేట్గా వస్తారు, నైట్ 1 o'clock వస్తారు. 1 o'clock వచ్చినప్పుడల్లా ఎందుకు మీరు ఇంత అర్ధరాత్రి పూట వస్తారు, మళ్ళీ నెక్స్ట్ డే ఖమ్మం ఎందుకు వెళ్ళిపోతారు మీరు అని అంటే, నాకు ప్రజలే ముఖ్యం, అక్కడ చూసుకోవాలి కదా నేను అని అంటే, సరే వెళ్ళండి నాన్నగారు అని అంటారు.
అంటే పార్లమెంట్లో నామగారు మాట్లాడితే ఒక వైబ్ ఉంటుంది. ఖమ్మం సమస్యల మీద కూడా చాలాసార్లు మాట్లాడారు ఆయన. చూస్తుంటారా మీరు టీవీలో?
చూస్తుంటారు.
ఎట్లా అనిపిస్తుంటుంది మీ ఫాదర్ అంతగానో సమస్యల మీద మాట్లాడుతుంటే?
చాలా బాగుంది అని అనిపిస్తుంది. ఈ రోజు నుంచి మేము ప్రచారంలో పాల్గొంటున్నాము. ఫస్ట్ నుంచి మా అన్నయ్యలు, మా వదిన, మా బాబాయిలు అందరూ, మా ఫ్యామిలీ మెంబర్స్ మా నాన్నగారికి ఓటేయాలని చెప్పి ఇంటింటిన వెళ్ళి వాళ్ళ పరిస్థితులు అన్నీ కనుగొని అన్నీ చూస్తున్నారు.
ఎట్లుంది సార్ ప్రచారం, ఎట్లుంది? మీ మామగారి గెలుపు ఎట్లా ఉండబోతుంది?
అదే ఇవాళే వచ్చాను, ఇంకా చూడాలి. ఆయన గురించి మంచి పాజిటివ్ టాక్ ఉంది ఇక్కడ.
ఓకే, మాట్లాడుతుంటారా నామగారికి ఖమ్మం ప్రజల గురించి ఎప్పుడైనా డిస్కషన్ చేస్తుంటారా?
నేను మాట్లాడుతూ ఉంటాను, కానీ కొంచెం ఆయన బాగా బిజీగా ఉంటారు. మాకు ఇచ్చే టైం చాలా తక్కువ ఆయన.
ఓకే,
ఇక్కడ ఇచ్చే ప్రజలకు కానీ ఆయన ఈ ఏరియాకి తప్ప మాకు ఇచ్చే టైం చాలా తక్కువ ఇస్తారు ఆయన బాగా.
ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా కూడా తనకంటూ ఒక పేరుంది. 2 పర్యాయాలుగా ఫ్లోర్ లీడర్లుగా ఆయన చేసిన సేవలు కూడా ప్రజలు గుర్తిస్తున్నారు. లోకల్గా ప్రజల నుంచి కూడా మంచి రెస్పాన్స్ వస్తుంది. కుటుంబ సభ్యులందరం కూడా ప్రచారాలకు వెళ్ళినప్పుడు మీరు తిరగకపోయినా పర్లేదు, మేము నామాగారిని గెలిపిస్తామని ప్రజలందరూ అంటుంటాం, చాలా సంతోషం ఇస్తుందని చెప్పేసి వాళ్ళంతా కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. నరేష్ కిరణ్, ఖమ్మం నుండి.